శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఆరవ అధ్యాయము దీపదాన మహిమ. రాజా, కార్తీక మహాత్యంలో పాలు, తేనె, వెన్న, పెరుగు వీటితో ఏర్పరిచిన పంచామృతములతో శ్రీమన్నారాయణునికి భక్తిగా అర్పించి పూజించి కస్తూరి గంధం కలిపిన నీటితో అభిషేకం చేసిన వారు పదివేల అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం పొంది ఉత్తమగతిని చేరుకుంటారు. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం విష్ణు దేవాలయంలో దీపారాధన చేసిన వారికి వైకుంఠము ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేసిన వారికి ఉత్తమ జ్ఞానం లభించడమే కాకుండా విష్ణు సాయుధ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్తితో ఒత్తిపెట్టి బియ్యపిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదలలో వత్తిపెట్టి నేతిని పోసి వెలిగించి ఆ దీప ప్రమిదను వేదవేత్త అయిన బ్రాహ్మణునికి దానమివ్వవలెను. ఈ విధంగా నెలంతా చేసి నెల చివర వెండితో ఒక ప్రమిదను చేయించి అందులో బంగారు వత్తి వేసి పిండితో కుదురు చేసి దాని మధ్య ఈ ప్రమిదను ఒత్తిని ఉంచి దీపంతో యోగ్యుడైన బ్రాహ్మణునికి దానమివ్వాలి. తరువాత బ్రాహ్మణ సమారాధన యథాశక్తిని అనుసరించి చేయాలి. ఆ విధంగా బ్రాహ్మణులకు దీపదానం చేసినప్పుడు అన్ని విధముల జ్ఞానాన్ని ఇచ్చేది, సకల సంపదలను కలగజేసేది అయిన దీపదానం చేస్తున్నాను, నాకు క్షేమం కలుగుగాక అని అంటూ దానమివ్వాలి. స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ విధంగా దీపదాన వ్రతము పూర్తి చేసిన వారు ముక్తిని పొందుతారు. తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలన్నీ ఈ దానము వలన తొలగిపోతాయి. ఈ సందర్భములో బహుపురాతనమైన ఒక కథ చెబుతాను విను అంటూ జనక మహారాజునకు వశిష్ఠుల వారు చెప్పసాగిరి. పూర్వము ద్రవిడ దేశంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు సంతానం బంధువర్గం లేకపోవుట వలన, జీవితానికి ఆధారం లేకపోవుట వలన భిక్షాటన వృత్తి వలన జీవనం సాగిస్తుంది. ఆమె ఒకనాడైనా వంట చేసుకుని ఎరగదు. ఇతరుల చల్ది అన్నం తింటూ కాలక్షేపం చేస్తుంది. నలుగు పిండ్లు విసిరిపెట్టడం, ఇతరులకు వంట వార్పులు చేసి పెట్టడం, ఈ విధంగా సంపాదించుకున్న ధనాన్ని వడ్డీలకిస్తూ ధనాన్ని వృద్ధి చేసుకుంటుంది. ఆమె ఒకనాడైనా శ్రీమన్నారాయణుని పాదారవిందాన్ని ధ్యానించలేదు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళలేదు. పవిత్రమైన ఏకాదశి నాడైనా ఉపవాసం ఉండి ఎరగదు. ధనాన్ని కూడబెట్టుకోవడమే గాని ఇతరులకు ఉపకారము చేయలేదు. దానగుణం లేదు. పరమలోభిగా ఉండేది. భోగభాగ్యాలు, శరీరము, సంపద సర్వం అసత్యమనే జ్ఞానం లేకుండా ఆమె జీవిస్తుంది. ఒకరోజు శ్రీరంగం పోతూ ఉన్న ఒక బ్రాహ్మణుడు ఆ ఊరు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు చాలా దయగలవాడు.
అతడా ఊరు రావడం నిజంగా ఆమె అదృష్టం. అతడామె విషయం విని ఆమెతో, తల్లి, నా మాట విను. చర్మం, మాంసం, ఎముకలతో నిండినది ఈ దేహం. సుఖదుఖాలతో నిండి ఉంటుంది. ఈ దేహమే అన్ని కష్టాలకు పుట్టినిల్లు. పంచభూతాలతో నిండిన ఈ దేహాలలో ఉన్న ప్రాణం పోయినంతనే ఇంటి దూలమందు పడిన నీటి బిందువులు నాలుగు దిక్కులా జారిపోయే విధంగా ఆయా భూతాలు ఆ భూతాలతో చేరిపోతాయి. నీటి బుడగ వలె దేహం నశించిపోతుంది. శాశ్వతం కాని ఈ దేహమే నీవు శాశ్వతం అనుకుంటున్నావు. నీ శరీరం మట్టిలో కలిసిపోతుంది. కర్మ ఒక్కటే వెన్నంటి వస్తుందనే సత్యం గ్రహించి సకల భూతదయాపరుడైన భగవంతుణ్ణి మనసారా ధ్యానించు. అగ్నిలో పడి మిడత నశించిన విధంగా ఈ దేహం కూడా బూడిద పాలు కావలసిందే కాబట్టి శ్రీ మహావిష్ణు పాదారవిందములను ధ్యానించు. కామ, క్రోధ, భయ, లోభాలు, ధనాపేక్ష, దేహాభిమానం వదిలిపెట్టు. భక్తితో కార్తీక మాసంలో స్నానం చేసి మహావేద విద్వాంసుడైన బ్రాహ్మణునకు దీపదానం చేయి. నీవీ విధముగా చేసినట్లయితే అనేక జన్మలలో చేసిన పాపములు తొలగిపోతాయి అని చెప్పి తూర్పు దిక్కుగా శ్రీరంగపట్టణం వెళ్ళిపోయెను. లోబిగా ఉంటున్న ఆమె బ్రాహ్మణుని హితోపదేశం అర్థం చేసుకుని యథార్థం గ్రహించి తన పాపకృత్యాలకు బాధపడింది. ఆ బ్రాహ్మణుని హితోపదేశం ప్రకారము కార్తీక మాసం చేయటానికి నిర్ణయించుకున్నది. సూర్యోదయమున కార్తీక స్నానం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించి దీపదానం చేసి విప్రుల వలన పురాణం విని మాసాంతంలో బ్రాహ్మణ సమారాధన గావించింది. కార్తీక మాసంలో ఆమె చన్నీటి స్నానం చేయటం వలన అనారోగ్యానికి గురై చలిజ్వరంతో బాధపడి ఆయువు తీరటం వలన మరణించి స్వర్గం పొందింది. అందుచే కార్తీక మాసంలో దీపదానం చేయటం వలన సకల పాపాలు పోతాయి. ఈ విషయాన్ని సదాశివుడు నాకు పూర్వము చెప్పెను. ఈ రహస్యం నేను నీకు చెప్పాను. సంసార బంధాలు ఈ దీపదానం వలన తొలగిపోతాయి. సత్యప్రదం ప్రాప్తిస్తుందని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించిరి. ఇది శ్రీ స్కాందపురాణ అంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి ఆరవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.